ఇక తిరుపతి సీటు నుంచి TDP మిత్రపక్షాల అభ్యర్థిగా పోటీ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని TDP మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ప్రకటించారు. జనసేన నుంచైనా పోటీ చేయడానికి తాను సిద్ధమేనని అన్నారు. సుగుణమ్మ ఏమన్నారో చూద్దాం.
తిరుపతి నగరంలో జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా రాష్ట్రంలో మనము ఓడించాలనుకుంటున్నామో తిరుపతి నగరానికి కూడా అదే విధమైనటువంటి పరిస్థితి, అదే విధమైనటువంటి కర్మ బట్టి ఉండాది. ఈ కర్మను, ఈ శనిని వైదొలిగించుకోవాలంటే తప్పకుండా పోటీ చేయాల్సి వస్తే పోటీ చేస్తాం, దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదు.
అంటే మీ అల్టిమేటంని పార్టీలు పట్టించుకోకపోతే మేడం, అధిష్టానం వినకపోతే?
ఈరోజు ఇది మహాకూటమి, మహాకూటమిలో తెలుగుదేశం పార్టీ బలమైన పార్టీ, దానికి ఇరువురు కూడా బీజేపీ అండ్ జనసేన కూడా మిత్రపక్షాలు. సో అందరం కలిసే పోవాల్సి ఉంటుంది, దీంట్లో ఎలాంటి తేడా లేదు. ఈ రోజున వాళ్ళు నిర్ణయిస్తే నువ్వే గెలిచే అభ్యర్థివి, నువ్వు ఆ పార్టీలోకి పోయి పని చేస్తావా గెలుస్తావా అని అంటే ఓకే. ఎందుకంటే మనము ఈ తిరుపతిలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఈ వైకాపా పరిపాలన, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఈ అభినయ్ రెడ్డి పరిపాలనని మనం అంతమొందించడమే మన యొక్క అందరి యొక్క అజెండా, మొట్టమొదటి అజెండా, ప్రధాన అజెండా వన్ టూ త్రీ అదే అజెండా మనకు. కాబట్టి ఆ విధంగా వెళ్ళడానికి కూడా నేనేం తప్పు చేయడం లేదే. నేను తెలుగుదేశంలో పార్టీలో ఉన్నాను. తెలుగుదేశం పార్టీనే ఈరోజు మిత్రపక్షాలుగా చేర్చుకున్నటువంటి బీజేపీ జనసేనని పోవడం అనేది అది మనం ఫ్రెండ్లీ అట్మాస్ఫియరే, friendly, it is friendly. So దాంట్లో మనం విభేదించాల్సిన అవసరం ఏముండదు. మన ముఖ్య ఉద్దేశం, మన ముఖ్య అజెండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనము పారద్రోలాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మనం అందరం కూడా కాపాడుకోవాలి అనే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున మహాకూటమి ఏర్పడి మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షాలుగా ఉంటూ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు మనమంతా కూడా సన్నిహితం అయ్యాం.